Hi friends, welcome to sumantv jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని యాడ్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మా ఫేస్బుక్ పేజ్లో మీరు కనుక వాట్సాప్లో మేము ఏది సెండ్ చేయలేదు అని అంటే మా ఫేస్బుక్ పేజ్లో అయితే అప్డేట్ చేస్తామండి ఏ jobs సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా. సో దయచేసి మా ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు వెళ్తే ప్రభుత్వ జనరల్ బీమా సంస్థ న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ లిమిటెడ్లో మూడు వందల పన్నెండు జర్నలిస్ట్ స్పెషలిస్ట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. బ్యాంకింగ్ ఉద్యోగాల ఔత్సాహిక అభ్యర్థులకు ఏదో చక్కటి అవకాశం. Degree, P G, law, M B A, company secretary కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు బీమా రంగంలో ఉన్నత స్థాయి ఉద్యోగం సొంతం చేసుకునేందుకు చక్కటి మార్గం. New India Assurance A O administrative officer అండి నోటిఫికేషన్. సో దీనికి సంబంధించి ఇప్పటికే పలు బ్యాంకింగ్ పరీక్షలకు ప్రిపరేషన్ సాగిస్తున్న అభ్యర్థులకు తాజా నోటిఫికేషన్ మరో సువర్ణ అవకాశం అని చెప్పొచ్చు. మొత్తం పోస్టుల సంఖ్య మూడు వందల పన్నెండు ఉన్నాయన్నమాట. కంపెనీ సెక్రటరీలో రెండు, లీగల్ ముప్పై, ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో ముప్పై ఐదు, జర్నలిస్టుల్లో రెండు వందల నలభై ఐదు ఉన్నాయి. అర్హతలు కనుక మనం చూసుకుంటే కంపెనీ సెక్రటరీ ఏసీఎస్, ఎఫ్సిఎస్తో పాటు అరవై శాతం మార్కులతో డిగ్రీ, పీజీ ఉండాలండి. లీగల్ అరవై శాతం మార్కులతో పాటు లా డిగ్రీ, పీజీ ఉంటే సరిపోతుంది. ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో సీఏతో పాటు డిగ్రీ, పీజీ లేదా అండ్ సిఎంఏతో పాటు డిగ్రీ, పీజీ లేదా అరవై శాతం మార్కులతో పాటు ఎంబీఏ ఫినాన్స్ లేదా పీజీ డిఎం ఫినాన్స్ లేదా ఎంకామ్ ఖచ్చితంగా ఉండాలి. జర్నలిస్టులు అరవై శాతం మార్కులతో డిగ్రీ లేదా పీజీ ఉంటే సరిపోతుంది. వయసు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఒకటి నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉండాలి. బీసీలకు మూడేళ్లు, ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్లు వయో సడలింపు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి ఎంపిక విధానం కనుక మనం చూసుకుంటే ప్రిలిమినరీ, మెయిన్ ఇంటర్వ్యూ ఆధారంగానే తీసుకుంటారండి. And page one preliminary, page two main పరీక్షలు ఉంటాయన్నమాట. ఆన్లైన్లోనే ఉంటాయి. పేజ్ వన్లో అన్ని విభాగాల అభ్యర్థులకు ప్రిలిమినరీ పరీక్ష ఉమ్మడిగా ఉంటుంది. ఇందులో మూడు సెక్షన్లు ఉంటాయి. అండ్ ప్రతి సెక్షన్లోనూ వేర్వేరు అర్హత సాధించాల్సి ఉంటుంది. మొత్తం ఖాళీలకు వన్ is to fifteen నిష్పత్తిలో పేజ్ టూ పరీక్షకు ఆహ్వానిస్తారు. పేజ్ వన్ పరీక్ష అంటే సబ్జెక్ట్ వీటికి సంబంధించి మార్కులు అండ్ సమయం కనుక మనం చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో so thirty marks twenty minutes ఉంటుంది. రీజనింగ్ ఎబిలిటీలో thirty five marks twenty minutes ఉంటుందండి. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో thirty five marks twenty minutes ఉంటుందన్నమాట. పేజ్ టూ ఎగ్జామ్లో కనుక మనం చూసుకుంటే పేజ్ టూలో రెండు పేపర్లు ఉంటాయండి. మొదటి పేపర్ మల్టిపుల్ చాయిస్ విధానంలో, రెండో పేపర్ డిస్క్రిప్టివ్ పద్ధతిలో ఉంటుందన్నమాట. అండ్ ఆబ్జెక్టివ్ పరీక్ష రెండు వందల మార్కులకు, డిస్క్రిప్టివ్ పరీక్ష ముప్పై మార్కులకు ఉంటుంది. రెండు గంటల సమయం కేటాయించారు. విభాగాల వారీ కనుక మనం చూసుకుంటే మార్కులు రీజనింగ్ ఎబిలిటీలో యాభై ఉంటాయి. అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్లో యాభై ఉంటుంది, జనరల్ అవేర్నెస్లో యాభై ఉంటుంది, క్వాంటిటేటివ్ ఎబిలిటీలో యాభై ఉంటుంది.
Company secretary, legal, finance and accounts పోస్టులకు పై నాలుగు సెక్షన్లకు అదనంగా మరో సెక్షన్ ఉంటుందన్నమాట. సో ఇందులో తమ విభాగానికి సంబంధించి మరో నలభై మార్కులకు ప్రశ్నలు అడుగుతారు. అంటే ఐదు విభాగాలు నలభై మార్కులు చొప్పున రెండు వందల మార్కులకు పరీక్ష జరుగుతుంది. ముప్పై మార్కులకు జరిగే డిస్క్రిప్టివ్ పరీక్షలో లెటర్ రైటింగ్ పది మార్కులు, ఎస్సే రైటింగ్ ఇరవై మార్కులు ఉంటాయి. వీటిని కంప్యూటర్పై కీబోర్డ్తో టైప్ చేయాల్సి ఉంటుంది. ముప్పై నిమిషాల సమయం కేటాయిస్తారు. కట్ ఆఫ్ సాధిస్తేనే అభ్యర్థులు వేర్వేరుగా ప్రతి సెక్షన్లో కనీస అర్హత మార్కులు సాధించాలి. రుణాత్మక మార్కులు ఉంటాయండి. ప్రతి తప్పు సమాధానానికి నాలుగో వంతు మార్కులు కోత విధిస్తారు. పేజ్ టూ పరీక్షలో అర్హత సాధించిన వారికి ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూ అనంతరం పేజ్ టూలో వచ్చిన మార్కులను, ఇంటర్వ్యూలో సాధించిన మార్కులను ఎయిటీ is to twenty నిష్పత్తిలో వెయిటేజ్ ఇచ్చి మెరిట్ జాబితా రూపొందిస్తారు. సన్నద్ధత కనుక మీరు చూసుకుంటే రీజనింగ్ ఎబిలిటీ కొద్దిపాటి తార్కిక నైపుణ్యంతో పాటు సో రీజనింగ్ ఎబిలిటీలో ఎక్కువ మార్కులు సాధించే ఆస్కారం ఉంది. ఇందులో మంచి మార్కులు పొందేందుకు coding, decoding, number series and syllogism, blood relations, sitting arrangements గ్రాఫ్లపై అవగాహన పెంపొందించుకోవాలి. Inequalities, input, output, syllogisms, coding and decoding, sitting arrangements and puzzles సెక్షన్ల నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతారు. Blood relations, directions and distance, ordering and ranking and critical reasoning సెక్షన్లో ఎక్కువగా వెయిటేజ్ ఉంటుంది. రీజనింగ్కి సంబంధించి ఇన్ని చాప్టర్స్ సులువుగా ఉంటాయన్నమాట. వీటికి త్వరగా సమాధానాలు రాబట్టుకోవచ్చు అండ్ ఎక్కువ సమయం పట్టదండి. ఇలాంటి వాటిని గుర్తించి వాటిని మొదటి సమాధానాలు గుర్తిస్తే కఠినంగా ఉన్న ప్రశ్నలకు ఎక్కువ సమయం కేటాయించవచ్చు. క్వాంటిటేటివ్ ఎబిలిటీ కనుక మనం చూసుకుంటే ఇందులో రాణించేందుకు అంకగణితంలోని ప్రధాన అంశాలైన time and distance, time and work, percentage, ratios, profit and losses, data analysis and వీటితో పాటు డేటా ఇంటర్ప్రిటేషన్ అంశాలపైన సో వా ప్రశ్నలకు బాగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందన్నమాట. నిష్పత్తులు, శాతాలు, సగటు వంటి కీలక అంశాలపై తొలుత అవగాహన చేసుకోవాలి. ఈ మూడు అధ్యాయాల్లో ప్రావీణ్యం సాధిస్తే కట్ ఆఫ్ మార్కులు పొందడం సులువు. ఓవరాల్ కట్ ఆఫ్ మార్కులు సాధించడానికి క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో ఎక్కువ మార్కులు పొందడం ముఖ్యం. సింప్లిఫికేషన్, అప్రాక్సిమేషన్ నుంచి కూడా ప్రశ్నలు అడుగుతారండి. వీటిని తక్కువ సమయంలోనే సాధించవచ్చు. కాబట్టి అభ్యర్థులు వీటిపైన దృష్టి పెట్టాలి. నంబర్ సిరీస్లో స్కోర్ చేయడానికి ఎక్కువ ప్రాక్టీస్ అవసరం. సో వీటితో పాటు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో బేసిక్ గ్రామర్ అంశాలపైన so parts of speech, tenses, active passive voice, direct indirect speech and antonym, సినానిమ్స్పై అవగాహన పొందాలి. ఇందుకోసం పదో తరగతి స్థాయి గ్రామర్ పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. పరీక్షలో ఆ reading comprehension, cloze test, para jumble and sentence jumble and దాంతోపాటు odd man out, sentence improvement, fill in the blanks, error spotting సెక్షన్ల నుంచి ప్రశ్నలు ఉంటాయి. గ్రామర్పై పట్టు సాధించాక ప్రాక్టీస్కు ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే నేర్చుకున్న వొకాబులరీని పునశ్చరణ చేసుకోవాల్సి ఉంటుంది. ఎకానమీకి సంబంధించి టర్మినాలజీ నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. రీడింగ్ కాంప్రహెన్షన్లో వొకాబులరీ ఆధారిత ప్రశ్నలకు మొదటి సమాధానాలు గుర్తించాల్సి ఉంటుందన్నమాట. జనరల్ అవేర్నెస్లో అభ్యర్థులు ప్రిపరేషన్లో భాగంగా ప్రధానంగా బ్యాంకింగ్, ఆర్థిక రంగాల్లో తాజా పరిణామాలు, విధానాలపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సి ఉంటుంది. తాజా పరిణామాలపై పట్టు ఉంటేనే జనరల్ అవేర్నెస్లో స్కోర్ చేసేందుకు వీలుంటుంది. మొత్తం యాభై ప్రశ్నల నుంచి Standard G K, financial awareness, current affairs పై ప్రశ్నలు ఉంటాయి. దేశాల కరెన్సీలు, రాజధానులు, నేషనల్ పార్కులు, ముఖ్య తేదీలు, పోర్ట్లు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్, నదులు, రిజర్వాయర్లు, అవున్న ప్రదేశాలు, నృత్యాలు, భాషలు, బ్యాంకులు, ప్రధాన కార్యాలయాలు, అంతర్జాతీయ సంస్థలు, అవున్న ప్రదేశాలు, sports clubs and sports players, స్టేడియాలు, ప్రాంతాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. Monetary policy and N P L and M C L R and వీటితో పాటు డిజిటల్ పేమెంట్స్, బ్యాంకులు, వాటి apps and G S T prompt corrective action తదితరాలపై ఏర్పరచుకోవాల్సి ఉంటుందన్నమాట. కరెంట్ అఫైర్స్లో ప్రభుత్వ విధానాలు అండ్ ఆర్బీఐ అండ్ బ్యాంకింగ్ రంగంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు, జాతీయ అంతర్జాతీయ ప్రాధాన్యమైన అంశాలు, science and technology, defence technology, సదస్సులు, అవార్డులు, నియామకాలు, పుస్తకాలు, రచయితలు, సూచీలు, కమిటీలు, వార్తల్లో వ్యక్తులు తదితరాల నుంచి ప్రశ్నలు ఉంటాయండి. సో ముఖ్య తేదీలు కనుక మనం చూసుకుంటే ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ ఇరవై ఆరు and phase one online test రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పై, ఫేజ్ టూ ఆన్లైన్ టెస్ట్ తేదీ రెండు వేల పంతొమ్మిది మార్చి రెండు. దరఖాస్తు ఫీజు ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే వంద రూపాయలు ఉంటుంది. పూర్తి వివరాలకు ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్లో డీటెయిల్స్ అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఆ వెబ్సైట్ మీరు ఫాలో అవచ్చు. Website W W W dot new India dot co dot in. So friends, చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించి వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం అవుతుందో తెలియదు కాబట్టి దయచేసి ఆ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.